అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. ఈరోజు వల్లభనేని వంశీ గారిని హైదరాబాద్లో అరెస్ట్ చేశారు. అరెస్టులు అవుతాయని చెప్పి ఎలక్షన్స్ ముందరే రెడ్ బుక్ అని ఎవరెవరు తప్పులు చేశారో వాళ్ళందరినీ కూడా ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి అప్పట్లోనే లోకేష్ గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా ఒకరి మీద ఒక్కొక్కరి మీద చర్యలు తీసుకుంటూ వస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అవ్వడం జరిగింది. సో ఈ పరిణామాలు చూసుకుంటే యాక్చువల్గా ఏ సంబంధం లేనటువంటి భువనేశ్వరి గారి మీద, నారా చంద్రబాబు నాయుడు గారి భార్య గారి మీద అభాండాలు వేస్తూ ఇష్టారీతిన మాట్లాడిన వ్యక్తి ఈరోజు అరెస్ట్ అవ్వడం సహేతుకం. దాన్ని మేము హర్షిస్తున్నాం, సపోర్ట్ చేస్తున్నాం. ఆన్ the same time వారిని ఆంధ్రాకి పిలిపించడం కూడా మంచిదే. కాకపోతే దీంట్లో ఇతను నమ్ముకొని పోయిన పార్టీ ఒకటి ఉంది కదా, వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి ఎటువంటి సపోర్టు వల్లభనేని వంశీకి లేదు. క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గా అందరికీ, ప్రతి క్యాడర్కి, ప్రతి నాయకులకి వల్లభనేని వంశీ విషయంలో ఎవరూ మాట్లాడవద్దు అని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం, దీన్ని బట్టి ఏం అర్థం అవుతుంది? వాడినంతకాలం వాడుకుందాం, వదిలేద్దాం. దీన్ని వారు కార్యకర్తలకైనా, బయటి వారికైనా, నాయకులకైనా, కుటుంబ సభ్యులకైనా వారి స్వార్థం కోసం వారు ఎంత దూరమైనా వాడుతారు, వదిలేస్తారు. కాబట్టి దీన్ని గ్రహించండి. ఇక్కడ వల్లభనేని వంశీ అనే వ్యక్తి ఆ రోజు టీడీపీని తిట్టి ఐదు సంవత్సరాలు జగన్ చెంత చేరి టీడీపీని మిగతా వాళ్ళని విపరీతంగా తిడుతూ వచ్చాడు. అవసరం అయిపోయింది, ఈరోజు వదిలేశారు. జగన్మోహన్ రెడ్డి గారు కేవలం వాడామా, వదిలి దొబ్బామా ఈ కంటెంట్లోనే ఉంటున్నారు. ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు ఆయన నమ్ముకొని ఈ రోజుకి అరాచకాలు చేస్తున్న ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మీ అవసరం వచ్చిన రోజు జగన్మోహన్ రెడ్డి నిలబడ్డాడు. ఇది తేట తెల్లమైంది వంశీ గారి విషయంలో. On the same time Telugu Desam వారు అన్ని విధాల చర్యలు తీసుకుంటున్న టైంలో ఇప్పుడు ఇసుక మీద, మట్టి మీద కొంతమంది నాయకులు, కూటమి నాయకులు పోయి ఏంది ఇసుక తరలిస్తున్నారు, అమ్ముకుంటున్నారు, ఇబ్బంది పెడుతున్నారు అంటే ఏం చేస్తారో చేసుకోపోండి, ఇంకా ముప్పై టిప్పర్లు వస్తాయి, ఇంకా నలభై టిప్పర్లు వస్తాయి అని నెల్లూరు జిల్లాలో కొన్ని నియోజకవర్గాల్లో జరుగుతున్నాయి. సో బయట నియోజకవర్గాల్లో జనసేన కార్యకర్తల మీద తెలుగుదేశం వాళ్ళు ఇష్టారీతిన నోరు పారేసుకోవడం, ఇష్టారీతిన చేయి చేసుకోవడం కూడా జరుగుతుంది. వీటి మీద కూడా తెలుగుదేశం నాయకత్వం, అధినాయకత్వం ఖచ్చితమైన చర్యలు అయితే తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని అందరం కూడా కలిసి పనిచేస్తేనే కూటమి ప్రభుత్వం గట్టిగా బలంగా ఉంటుంది. జై జనసేన, జై హింద్.